Samachar టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.
హర హర మహాదేవ, హర నమః శివాయ. శివుడు కైలాసాన్ని వదిలిపెట్టి వినుకొండ పట్టణానికి పరిగెట్టుకుంటూ వస్తాడు. హర హర మహాదేవ జై జై జై.
హిమాలయ గురు భగవానికి, బొబ్బలాశంకర భగవానికి, బొబ్బలాశంకర భగవానికి. పరమశివుడు మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి కూడా వదిలిపెట్టకూడదు, అలా ఉండాలి. కాబట్టి గట్టిగా చెప్పాలి, ఎంత గట్టిగా అంటే అంత గట్టిగా. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, హర మహాదేవ.
రాగదేశేనైవైనం వ్రజతే బ్రాహ్మణో వై సర్వా దేవతాః
గురువులు పైకి వస్తున్నారు కావున మీరందరూ దయగలిగి వారికి దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. సాధు సత్పురుషులందరూ పైకి వస్తున్నారు కావున, గురువులు పైకి వస్తున్నారు కావున గురువులందరూ ఆశీర్వాదం మనపై ఉండాలి కావున అందరూ.
మా సంకల్పం నెరవేరింది. మా ఎంపీ.
మద్భూతాయ చటపటనీయ చటపట మజ్జట మత్పట మన్నియ చటపట మద్భూతాయ పరిగిరి నర తరిగిరి మత్తరి మాగిరి మానర తరిగిరి మత్తరి. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. వేదామృతేనామృతాంకరే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చాయుః కీర్తిం ప్రజాం దదుః. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సంపూర్ణ తదాస్తు.
పార్వతీనాథ శాంతి ఆశ్రమ ట్రస్ట్ నుండి పూజ్య శ్రీ హిమాలయ గురూజీ గారి చేతుల మీదుగా అఖండ జ్యోతి వెలిగించడం జరిగింది.
కొంచెం వెనక్కి రా బ్రదర్.
అలాగే ఇక్కడ హిమాలయ గురూజీ శిష్యులు, శాంతి ఆశ్రమం ట్రస్ట్ సభ్యులందరూ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు, విశేషంగా భక్తులకెన్నో సేవలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా గురూజీ గారు చేసినటువంటి సేవల్ని హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే భవిష్యత్తులో కూడా శివశక్తి ఫౌండేషన్ తరఫున శాంతి ఆశ్రమం ట్రస్ట్ కి, అలాగే పూజ్యశ్రీ హిమాలయ గురూజీ గారికి యొక్క సేవా కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని, ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో ఎంతో అభివృద్ధి చెందాలని ఈ ప్రాంతం, ఈ రాష్ట్రం, ఈ దేశం అని ఉదయం కూడా విశేష హోమాలు నిర్వహించినటువంటి హిమాలయ గురూజీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారికి, మన జిల్లా ఎస్పీ గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు విశేషంగా ఈరోజు మన రామలింగేశ్వర స్వామి బాలాలయం దర్శనం కోసం, అలాగే అఖండ జ్యోతి చూడటానికి వచ్చినటువంటి వేలాది మంది భక్తులందరికీ అందరూ కిందికి వెళ్ళాల్సిన సాధించాలని రామలింగేశ్వర స్వామిని ప్రార్థిస్తూ ప్రతి సంవత్సరం ఇలాగే ఇక్కడ ఘనంగా కార్యక్రమాలు నిర్వహించాలని హిమాలయ గురూజీ గారిని కోరుకుంటున్నాను.
దయచేసి
అలాగే విశ్వ హిందూ పరిషత్ వారు కూడా చాలా చక్కగా కార్యక్రమాలు, ప్రసాదాలు ఏర్పాటు చేశారు, మంచినీళ్ళు స్టాల్స్ ఏర్పాటు చేశారు. వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా విశేషమైనటువంటి సేవలు అందించారు. ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతంగా పండుగ భ- భక్తులందరికీ సౌకర్యార్థం చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ అధికారులు కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.